ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఎన్ని చెప్పినా నా కోరిక తీరలేదు అని కోపంగా ఉన్నావా? మరి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే శ్రీవారి నుదుటిని తాకి చూడమ్మా, నీ చిరకాల కోరిక తీరే ఉపాయం ఒకటి చెబుతాను వినుకో అని baba ఈరోజు ఈ శనివారం నాడు మనందరి కోసం ఒక చక్కటి సందేశంతో పాటు ఒక చిన్న ఉపాయాన్ని కూడా అందిస్తున్నారు. మరి ఆ ఉపాయం ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. baba సందేశం విన్న తర్వాత వారి జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే Sai భక్తులు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్న వారు వారి చిరకాల కోరిక తీరాలి అంటే ఈరోజు baba అందిస్తున్న ఈ ఉపాయం చేసి చూద్దాం. ఎందుకంటే మన సమస్య ఎందుకు తీరట్లేదో మనకు అర్థం కాదు, కానీ మనం చేసిన కర్మల వల్ల అవి అనుభవిస్తూ ఉండవచ్చు. దానికి ఒక్కొక్కసారి baba ఏదో ఒక రూపంలో మనకు సమస్య నుండి బయట పడేయడానికి, పరీక్షాకాలం తీరిపోవాలి అంటే ఇలాంటి ఉపాయం తప్పకుండా మనం అర్థం చేసుకుని ఆచరించాలి. ఆ ఉపాయాలు మనకెందుకు అందిస్తారు అంటే, జీవితంలో ఏదైనా సమస్య వస్తే, తీరని లోటు ఉంటే భగవంతుడు ఒక్కొక్కసారి మనకు ఇలాంటి అవకాశాలను అందిస్తూ ఉంటారు. అవి మనం తప్పకుండా ఆచరించి చూడాలి. ఎందుకు ఏమిటి అని నమ్మకం లేకుండా మాట్లాడకూడదు. ఏది చేసినా భగవంతుడు మన జీవితం బాగుండాలనే చేస్తాడు. పుట్టించిన ఆ భగవంతుడికి తెలియదా మన రాతలు ఎలా ఉంటాయో, ఎలాంటి కష్టం వస్తే ఏ సమయంలో వారికి సహాయం అందించాలి అని ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. మనం నమ్మకంగా ఆ భగవంతుడి పాదాలు పట్టుకున్న తర్వాత ఎప్పటికీ ఓడనివ్వడు. ఆ కష్టం నుండి బయటపడేయడానికి మార్గం అయితే తప్పకుండా చూపిస్తాడు. మరి ఈరోజు కూడా baba మనకు చిరకాల కోరిక తీర్చడానికి ఒక ఉపాయం చెబుతున్నాడు. మరి ఈ సందేశం ద్వారా తెలుసుకొని దానిని అర్థం చేసుకొని ఆచరిస్తే కనుక తప్పకుండా మన సమస్య తీరిపోతుంది.
నేటితో నీకున్న ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ Sai ఇస్తున్న సందేశం నువ్వు గ్రహించగలిగితే ఈ రోజుటితో నువ్వు ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో ఆ కోరిక కూడా తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తల్లి, ప్రతి క్షణం నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు, నా గురించే ధ్యానిస్తూ ఉంటావు, నీ కష్టాన్ని చెప్పుకుని మదన పడతావు. ఎప్పుడూ కూడా నీ వాళ్లతో సంతోషంగా ఉండటానికే ప్రయత్నం చేస్తావు. ఎన్ని బాధలు ఉన్నా కూడా వారితో చెప్పుకోవడానికి సంకోచిస్తావు. నువ్వు నాతో చెప్పుకోవడానికి కూడా కన్నీటి ఆవేదనతో వ్యక్తం చేస్తావు తల్లి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి. నువ్వు ఇంత మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నీకు ఎవరైతే అన్యాయం చేశారో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్నెప్పుడూ కూడా ఏదో ఒక మాటతో అంటూ నిన్ను బాధపడుతూ ఉంటారు. అలాంటి వారిని శాశ్వతంగా దూరం చేస్తాను. అంతేకాదు, నువ్వున్న గొప్ప స్థాయిని చూసి తిరిగి వారే వచ్చి క్షమించమని వేడుకుంటారు. నువ్వున్న స్థాయిని చూసి ఈర్ష్యపడేలా చేస్తాను తల్లి. అంత గొప్పగా నువ్వు ఎదగబోతున్నావు. ఇక రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. నువ్వు ఎన్నో రోజులుగా నీ భర్త కోసం ఎదురు చూస్తున్నావు. నా బిడ్డలను నేను పోషించుకోలేకపోతున్నాను బాబా, నాకు నా భర్త సహాయం కావాలి, నా భర్త ప్రేమను నేను పొందాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు తల్లి. ఎన్నో రోజులుగా ఇది నాతో చెబుతూనే ఉన్నావు. నీ భర్త మనసులో నీ స్థానం పొందాలి అంటే, నీ స్థానం ఉండాలి అంటే ముందు నీ భర్తలో మార్పు రావాలి. ఆ మార్పు రావడానికి నేనెన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను. నా బిడ్డ సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. తల్లి, నీ అనారోగ్యం గురించి ఎలాంటి చింత పెట్టుకోవద్దు. ఎందుకంటే నీకు నీ ప్రక్కనే ఈ Sai ఉన్నాడు. నీకు ఊది సహాయంతో నీకున్న జబ్బు కుదుట పడుతుంది. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండి జీవిస్తావు. ఈ Sai ని నిత్యం జపిస్తూ ఉండు. Sai నామాన్ని ఎప్పుడూ కూడా ఉచ్చరిస్తూ ఉండు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా చెడు మాటలు పలకకుండా Sai ని తలుచుకో. ఆ క్షణం నువ్వు పడుతున్న బాధని దూరం చేస్తాడు ఈ Sai. ఈ Sai మీద నీకు నమ్మకం ఉంది కాబట్టే నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. తల్లి, నీ బిడ్డల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏడవకు. నీ భర్త తిరిగి వస్తాడు. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి ఈ Sai తప్పకుండా సహాయం చేస్తాడు. నీ వాళ్లతో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావలసింది. తల్లి, నువ్వు ఏ క్షణంలో కూడా శ్రద్ధ సబూరిని కోల్పోవద్దు. సహనంతో నువ్వు అన్నీ అనుభవిస్తేనే రాబోయే రోజులన్నీ సంతోషంగా మారుతాయి. ఇక నీ పెద్దవాళ్లతో నువ్వు ఎంత గౌరవంగా బ్రతికితే అంత తొందరగా ఉన్నత స్థాయికి చేరుకుంటావు. నీ మనసు ఎప్పుడు బాలేదు అని అనిపిస్తే ఆ క్షణం ఈ Sai ని తలుచుకో. Sai ముందర కూర్చో. Sai నే చూస్తూ ఉండు. Sai నీకేదో ఒక రూపంలో సందేశమిస్తాడు. Sai ని చూస్తూ ఉన్నంతసేపు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. నువ్విక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. ఆందోళన అసలే చెందకు. బాబా, నేను నీ భక్తురాలిని. నిన్ను తలుచుకోని క్షణమంటూ లేదు. అనుక్షణం నిన్నే ఆరాధిస్తాను, నిన్నే పూజిస్తాను. ఎన్నో సంవత్సరాలుగా నిన్నే ఆరాధిస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే వేడుకుంటూ ఉన్నాను.
ప్రతి బాధ నీతో పంచుకుంటున్నాను. అయినా సరే ఎందుకు baba ఇన్ని కష్టాలు ఇచ్చావు? ఎప్పుడూ నేను నీ ధ్యాసలోనే ఉన్నాను కదా, ఎక్కడైనా తప్పు చేశానా, మరి ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని నీ మనసు నాతో ప్రశ్న వేస్తుంది తల్లి. అలాంటి ప్రశ్న ఉంటే ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో. ఈ జన్మలో నువ్వు అంతా నిజాయితీగా, న్యాయంగా ధర్మాన్ని అంటిపెట్టుకొని నువ్వు బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు చేసుకున్న కర్మను అయితే ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. ఎందుకంటే ఈ కర్మ అనేది నీ భౌతిక శరీరం చుట్టూ ఒక మాయలా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దానిని పూర్తిగా అనుభవిస్తావో వెంటనే అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు అన్ని సంతోషాలే కనిపిస్తాయి. నీ జీవితం ఎప్పుడూ సుఖంగా ఉంటుంది. మరి baba, దుర్మార్గులకు ఎందుకు అంత సంతోషాన్ని, అంత వైభవమైన జీవితాన్ని ప్రసాదిస్తావు అని అడిగితే అది వారు చేసుకున్న కర్మానుసారంగా వారు అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరైతే మంచిని అంటిపెట్టుకొని ధర్మబద్ధంగా పనులు చేసుకుంటూ న్యాయంగా బ్రతుకుతూ వారి కష్టార్జితాన్ని మాత్రమే నమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారే, వాళ్ళెప్పుడూ కూడా పేదరికంలో ఉన్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో కోటీశ్వరులు. కాబట్టి ఏ సమయానికి భగవంతుడు ఏమివ్వాలో ప్రతి మనిషికి నిర్ణయించి ఉంటాడు. మనం ఎప్పుడు మంచినే ఆలోచించాలి. యోగ్యమైన దానిని మాత్రమే 10 మందికి ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరిగి తీరుతుంది. నేను అన్ని ప్రదేశాలలోనూ వ్యాపిస్తూ ఉంటాను. నేను లేని ఖాళీ చోటంటూ లేదు తల్లి. తల్లి, నా బిడ్డలెప్పుడూ కూడా నా గురించి ఆలోచించే వారి పట్ల నేను కూడా వారి పట్ల అంతే దీర్ఘంగా ఆలోచిస్తూ వారి సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వారు అనుభవిస్తున్న కష్టం నుండి బయటపడతారా అని చూస్తూ ఉంటాను. నేనెప్పుడూ నా గురువు దగ్గర కోరుకునేది ఒక్కటే, నన్ను నమ్ముకున్న వారు నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని వేడుకుంటాను. నా గురువు చెప్పిందే నేను చేస్తాను. ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నాలో ఐక్యమైనట్టు భావిస్తాను. ఎందుకంటే వారు నిత్యం నన్నే స్మరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా ఈ సాయినే కనబడతాడు. కాబట్టి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా వారిని బయట పడేసే మార్గాన్నైతే నేను నిరభ్యంతరంగా చూపించగలను. తల్లి, నా మీద నమ్మకముంచు, ఈ Sai చెప్పింది విను. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నీ జీవితంలో ఇంకా ఇంకా కష్టాలనేవే వస్తూ ఉంటాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. అందరూ నీలా ఉండరు. నువ్వు ఆలోచించే విధానం వేరు. వారి మనసులో ఉన్న కుట్రని నువ్వెప్పటికీ బయట పెట్టలేవు, తెలుసుకోలేవు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మకు. ఒక్కొక్కసారి నీ వాళ్ళు అనుకున్న వాళ్లే మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. కష్టాలలో కూరుకుపోయి నిన్ను పలకరించే వారే లేకపోయినప్పుడు నీ బంధువులు ఎక్కడా? అదే నువ్వు సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి మంచి డబ్బుతో బాగున్నావే అనుకో, ఆ సమయంలో నీ చుట్టూ చేరి ఎంతో ఆప్యాయతని, ప్రేమని నటిస్తారు. అలాంటి ప్రేమకి నువ్వు పొంగిపోవద్దు. ఈ Sai చెప్పేది గుర్తుపెట్టుకో తల్లి. బాబా, నువ్వు చెప్పినట్టుగానే నేనెంతో మంచివాడిని, ఎంతో మంచిదానిని. ఎందుకంటే నీ మార్గంలో నేను నడుస్తున్నాను, Sai బిడ్డని కాబట్టి నేను ఏ తప్పు చేయను. అయినా సరే కష్టాన్నైతే అనుభవిస్తున్నాను, నీ బాటలోనే నడుస్తున్నాను. చేతనైతే మంచి పని చేస్తాను, కొందరిని ఆదుకుంటాను, కష్టంలో ఉన్నవారికి ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. నేనెప్పుడూ కూడా నా వాళ్ళు అంటున్నాను, నా వాళ్ళ గురించి మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. నా కర్తవ్యం ఏంటో నేను గుర్తుపెట్టుకున్నాను. మరి అయినా సరే ఎందుకు ఈ కష్టం, ఎన్ని రోజులు ఈ బాధ నేను అనుభవించాలి, నాకు ఇక ఓపిక లేదు, నా ఒంట్లో ఉన్న శక్తి అంతా కోల్పోయింది బాబా, ఇక నేను భరించలేను ఈ కష్టాన్ని అని నా బిడ్డ ఎంతగానో దీనంగా అడుగుతుంది. తల్లి, నీ కోసం ఒక చక్కటి ఉపాయం చెబుతాను, జాగ్రత్తగా విను.
ఇది గనక నువ్వు చేసుకున్నట్లయితే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ చిరకాల కోరిక నెరవేరుతుంది. ఎంతోమంది ఎన్నో చెప్పారు, ఎన్నో చేశావు. ఇవన్నీ కూడా విఫలం అయ్యి ఉండవచ్చు. కానీ ఇదొక్కటి ప్రయత్నం చెయ్యి. ఆఖరిగా నీ Sai అందిస్తున్న అవకాశం అనుకో. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ప్రారంభించు. ఇది ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి అంటే శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి చేయాలి. అది ఏ విధంగా చేయాలి? 7 శనివారాల వ్రతం. ఇది ప్రతి ఒక్కరి జీవితం మార్చింది. నమ్మకంగా చేసిన వారి జీవితంలో చేసిన ప్రతి వారంలో ఒక అద్భుతం జరిగింది. మరి తప్పకుండా నీ కష్టం తీరాలంటే ఈ 7 శనివారాల వ్రతం చేసి చూడు. ఆ వెంకన్న పాదాలు పట్టుకుని నువ్వు చేసిన పాపాలు ఏ ఉన్నా సరే, తప్పులు ఏ ఉన్నా సరే క్షమించమని కోరుకుని ఆయన పాదాలు పట్టుకుని వెంటనే ఈ చిన్న ప్రయత్నాన్ని మొదలుపెట్టి చూడు. నువ్వు ఎంతో శ్రమ పడనవసరం లేదు. ఆయనకు కావలసింది భక్తి. నువ్వు భక్తిగా పిలిస్తే నీ కోరికని వెంటనే నెరవేరుస్తాడు. నమ్మకంగా చేసి చూడు. 7 శనివారాల వ్రతం చెయ్యాలి అంటే ఎంతో సహనం ఉండాలి. అంత ఓపిక నాకు లేదు బాబా అని నువ్వంటే
7 శనివారాల వ్రతంలో నేను చెప్పినట్టుగా చేసి చూడు. శనివారం నాడు ఉదయమే లేవాలి, తలంటు స్నానం ఆచరించాలి. ఇది ముఖ్యంగా పూజని 6 గంటల నుండి 7 గంటల లోపు పూర్తి చేయాలి. ఏడు కొండల స్వామి చిత్రపటం, ముఖ్యంగా లక్ష్మీదేవితో భూదేవి సమేతంగా కొలువయ్యున్న చిత్రపటం ఉంటే గనక పెట్టుకోండి. ముందుగా ఒక పీఠం వేసుకోండి. ఆ పీఠం పైన పసుపు రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. దానిపైన కొద్దిగా బియ్యం వేయండి. స్వామివారి చిత్రపటాన్ని ఆ బియ్యం పైన పెట్టాలి. ఆ తర్వాత స్వామివారికి ముఖ్యమైనవి తులసి దళాలు ఒక మాలగా గుచ్చి ఆ మాలని సమర్పించండి స్వామివారికి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న పువ్వులను సమర్పించవచ్చు. తర్వాత దీపారాధన కోసం 7 బియ్యపిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే కొద్దిగా పచ్చి పాలను తీసుకుని బియ్యపిండిలో కొద్దిగా బెల్లం వేసి ఆ తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకొని దానిని ముద్దలా చేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న ప్రమిదలుగా 7 ప్రమిదలు చేసుకోండి. అందులో ఒక్కొక్క ప్రమిదలో రెండు రెండు వత్తులేసి దీపారాధన చేసుకోవచ్చు. అలా 7 ప్రమిదలను సిద్ధం చేసుకున్న తర్వాత ముడుపు కట్టాలి. పసుపు రంగులో ఉన్న ఒక క్లాత్ని తీసుకుని అందులో 7 తులసి దళాలు, 7 యాలకులు, కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి చిల్లరని ఉంచాలి. అంటే స్వామివారికి వడ్డీతో సహా ఇవ్వాలి కాబట్టి మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకొని అందులో కొద్దిగా అమౌంట్ని పెట్టాలి, చిల్లర పెట్టాలి. అలా 116 లేదంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా మనసులో అనుకుంటారు కదండి, 101 రూపాయి అలా పెట్టాలి. స్వామివారికి మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకొని అందులో చిల్లర వేయాలి. అలా వేసిన తర్వాత ముడుపు కట్టండి. 3 ముళ్ళు వేసి ఆ వస్త్రం పైన స్వామివారి తిరునామం దిద్దాలి. అంటే 3 నామాలను దిద్దాలి, గంధపుతో దిద్దండి. ఆ విధంగా ప్రమిదలకు కూడా 7 ప్రమిదలకు కూడా గంధంతో తిరునామాన్ని రాయాలి. ఇలా రాసిన తర్వాత చక్కగా అన్నీ సిద్ధం చేసుకోండి. ఇక నైవేద్యం విషయానికి వస్తే స్వామివారికి వడపప్పు, పానకం చాలా ఇష్టం. ఈ రెండింటినీ ఉంచిన తర్వాత పళ్ళు, ఏ పళ్ళైనా సరే 7 7 పళ్ళు పెట్టుకోవచ్చు. మీకు ఇవన్నీ కుదరదు అనుకుంటే 7 అరటి పళ్ళు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారికి ఒక కొబ్బరికాయ పెట్టండి. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజని ప్రారంభించండి. ఇక ఈ పూజ ఎలా ప్రారంభించాలి అనుకుంటే ఇవన్నీ మాకు స్తోత్రాలు మంత్రాలు చదవడం కుదరదు అనుకున్న వాళ్ళు ఓం గోవిందాయ నమః అంటే స్వామివారి నామాన్ని పలుకుతూ మీరు పూజ చేసుకోవచ్చు. లేదు అంటే స్వామివారిది 7 వారాల వ్రతం బుక్ దొరుకుతుందండి, దాన్నైనా తీసుకొని మీరు పూజ చేసుకోండి. కుదరదు అనుకున్న వారు మీ ఇంట్లోనే ఫోన్లో PDF రూపంలో స్వామివారి బుక్ దొరుకుతుందండి, అందులో చూసుకుంటూ కూడా మీరు పూజని ప్రారంభించవచ్చు. ఆ విధంగా పూజని ప్రారంభించిన తర్వాత చక్కగా వినాయకునికి పూజ చేసుకోండి. ఆ తర్వాత స్వామివారిని ఆరాధించండి. మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకోండి. ఆ తర్వాత ఆఖరిగా కొబ్బరికాయ కొట్టాల. కొబ్బరికాయ కొట్టే ముందు శనివార వ్రతం 7 వారాల వ్రతం బుక్కులో
5 అధ్యాయాలు ఉన్నాయండి. ఈ 5 అధ్యాయాలు పూర్తిగా చదివిన తర్వాతనే మీరు కొబ్బరికాయ కొట్టాలి. అలా కొట్టిన తర్వాత మీ పూజ పూర్తిగా సమాప్తమైనట్టు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, పెళ్ళైన స్త్రీలు చేసుకున్నట్లయితే భర్తతో కూర్చొని చేసుకుంటే మంచిదవుతుంది. ఒకవేళ 6 గంటల నుండి 7 గంటల లోపు చేసుకోవడం కుదరదు అంటే తెల్లారుతూ లేస్తే అవుతుందండి. ఎందుకు అవదు? 5 గంటలు లేదంటే 4 గంటలకు లేస్తే ఖచ్చితంగా పూజని చక్కగా చేసుకోవచ్చు. ఆడంబరాలకు వెళ్లకుండా సింపుల్గా చేసుకోండి, భక్తితో చేసుకోండి, తప్పకుండా ఆ దేవుడి కరుణ దొరుకుతుంది. ఒకవేళ ఇది ఈ టైంలో కుదరదు అనుకునేవారు సాయంకాలం వేళ, అది కూడా 6 గంటలు 7 గంటల సమయంలోనే చేసుకోవాలంట. 7 గంటల లోపు చేసుకుంటే మంచిదవుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, పూజ పూర్తయిన తర్వాత ఆ రోజంతా మీరు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఒక పూట భోజనం చేయాలి, అంటే రాత్రి వేళ చేయాలి. రాత్రి వేళ సాయంత్రం వేళ మీరు చేసే సమయంలో మీరు తినక ముందు మీరు చేసిన నైవేద్యాలు మీ ఇంటికి అతిథులుగా ఎవరినైనా పిలిచి భోజనం పెట్టాలి. అలా భోజనం పెట్టిన తర్వాత స్వామివారి ప్రసాదంగా వారు తిని వదిలిన ఆకులో కొద్దిగా ఎంగిలి మెతుకులు మీరు తినాలి. అలా తిన్న తర్వాత ఆ ఆకుని మీరే ఎత్తి పక్కకు పెట్టాలి. అలా ఎత్తి పక్కకు పెట్టేసి తర్వాత వాళ్ళందరూ తిని వెళ్ళిపోయిన తర్వాత అన్ని ఆకులలోనూ గోవిందాయ నమః అంటూ మీరు ఎంగిలి మెతుకులు తినాలి. అలా తిన్న తర్వాత స్వామివారి ముందు ఉంచిన నైవేద్యాన్ని కూడా మీరే తినవచ్చు. అలా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ నైవేద్యంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా చేస్తేనే ఆ రోజు శనివారం వ్రతం పూర్తి అయినట్టు. ఈ విధంగా 7 శనివారాల వ్రతం చేయండి. తప్పకుండా మీ జీవితంలో మీ చిరకాల కోరిక నెరవేరకపోతే మళ్ళీ తిరిగి వచ్చి నా దగ్గర కమెంట్ చేయండి, నేను ఒప్పుకుంటాను నేను చెప్పింది తప్పు అని. మరి మీ అందరికీ నమ్మకం కలగాలి అంటే ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి మీద నమ్మకం ఉంచుకొని ప్రయత్నం చేసి చూడండి. చాలా ఆడంబరాలకు వెళ్ళకండి, సింపుల్గా చేయండి, భక్తితో చేయండి, అంతే చాలు. ఇంకా చెప్పాలంటే ఆ వ్రతం చేసిన రోజు మీరు టీవీ చూడకూడదు, ఎలాంటి వార్తలు కానీ సీరియల్స్ కానీ టీవీలో ఏది చూడకూడదు. భక్తితో మీరు ఆ రోజంతా పరవశమై ఉండాలి. గోవిందుడి దగ్గరికి వెళ్ళాలి, అంతే. గోవిందుడితోనే ఉండాలి ఆ రోజంతా. మీరు గోవింద నామస్మరణంతో ఉంటే గనుక మీ కల నెరవేరుతుంది. ఇది నా నమ్మకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేసిందే నేను చెప్తున్నాను. అందరి జీవితాలలోనూ మార్పు వచ్చింది. బాబాగారు మన కష్టాలకు ఈ విధంగా అవకాశం ఇస్తున్నాడు అనుకోండి, ఇది చేస్తేనే నీ కర్మ తీరిపోతుంది అంటున్నాడు అంటే ఎందుకు చేయకూడదు? తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.